ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికి వందనాలండి. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వాక్యం చివరి మాట చదువుతున్నానండి. జీవములో ప్రవేశించుట నీకు మేలు, జీవములో ప్రవేశించుట నీకు మేలు. దానిపైన చాలా చక్కటి మాటలు రాయబడి ఉన్నాయి. కొన్ని కొన్ని మనం కలిగి ఉన్నా కలిగి లేకపోయినా ఏదున్నా లేకపోయినా సరే జీవములో ప్రవేశించుట నీకు మేలు అని స్పష్టంగా దేవాతి దేవుడు రాశాడు. అయితే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఆ, నిన్న ఒక బ్రదర్ దగ్గరికి నేను వెళ్ళటం జరిగింది. మేమిద్దరం మాట్లాడుకుంటున్నాము. మాటల సంభాషణలో ఎక్కువగా మేము చూస్తున్నాము, న్యూస్ చూస్తున్నప్పుడు మరణ సంబంధితమైన వార్తలు. ఒక్కటైనా మంచి న్యూస్ ఉందా? ఒకటైనా జీవం ఇచ్చేది ఉందా? ఒకటైనా కుటుంబాన్ని కట్టేది ఉందా? ఒకటైనా సరే మన ఆత్మీయ స్థితిని వెలిగించేది ఉందా అంటే, ఈ లోకంలో మనం ఏది చూసినా అది మరణానికి తావు తీసేదిగా ఉంది. కానీ జీవాన్ని మనలో నుంచి బయటికి తీసుకొచ్చేది గాను, అనేక మందిని జీవింపజేసేది గాను ఈ లోకంలో పరిస్థితులు కనబడటం లేదు. అయితే యేసు క్రీస్తుని వెంబడించే మనం, క్రీస్తుని వెంబడించే మనం మన ద్వారా అనేక మంది జీవం పొందుకునేలాగా మనం జీవించాలి. మన ద్వారా ఎవరికి మరణకరమైన సంబంధమైన పరిస్థితులు రానివ్వకూడదు. మనల్ని బట్టి వాళ్ళు జీవము కలిగి జీవించాలి. మనం చూస్తే జీవం ఉప్పొంగాలి. జీవము లోనికి ప్రవేశించుట నీకు మేలు. పనికిమాలిన సంగతులు మనం మాట్లాడుకోవద్దు. వ్యర్థమైన మాటలు మనకొద్దు. జీవ సంబంధితమైన మాటలు మనం మాట్లాడుకుంటూ ద్వారా, వాక్యాన్ని ధ్యానించుట ద్వారా, దేవుణ్ణి స్తుతించుట ద్వారా, దేవుణ్ణి తలంచుట ద్వారా, దేవుడు మన ఎడల చేసిన గొప్ప కార్యాలు తలంచుట ద్వారా మనం జీవంలోనికి ప్రవేశిస్తాం. మనం వెలుగు సంబంధము వెలుగులోనే నడుస్తాం. అటువంటి జీవ సంబంధితమైన తలంపులు దేవుడు మనకు అనుగ్రహించి అట్టి మేలులో మనం ప్రవేశించే విధంగా, అట్టి జీవంలో మనం ప్రవేశించే వారిగా మనల్ని నడిపించును గాక, బలపరచును గాక. ఆమేన్.